ఈ అనాలిసిస్ మరియు వీక్లీ రౌండప్ను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property, Hyderabad. నమస్కారం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాల్లో ఈ వారం, అంటే సెప్టెంబర్ ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు జరిగిన ముఖ్యమైన పరిణామాల్ని, వాటి ప్రభావాన్ని ఎక్కువ లోతుగా చూద్దాం.
ఆ అవునండి. అంటే ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ పేపర్లో వచ్చిన వార్తల ఆధారంగా ఈ విశ్లేషణ చేస్తున్నాం.
అవును, ముఖ్యంగా ఈ రోజు, అంటే శనివారం సెప్టెంబర్ పద్నాలుగు వార్తల్ని కాస్త వివరంగా చూద్దాం. ఆ తర్వాత వారంలో మిగిలిన ముఖ్యమైనవి కూడా టచ్ చేద్దాం.
సరే.
ఓకే, మొదటగా ఈ హైదరాబాద్ అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే అంటున్నారు కదా, దీని డిపిఆర్, అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారీకి ఏర్పాట్లు జరుగుతున్నాయట.
ఉమ్. అవును, ఎన్హెచ్ఏఐ అంటే National Highways Authority of India వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రీజనల్ ఆఫీస్కి ఈ డిపిఆర్ బాధ్యతలు ఇచ్చే అవకాశం ఉంది.
ఓ ఓకే.
దీనికోసం కన్సల్టెన్సీని సెలెక్ట్ చేయడానికి త్వరలోనే బిడ్స్ పిలుస్తారనుకోండి.
అంటే ఈ డిపిఆర్ వచ్చాకే రూట్ అలైన్మెంట్ ఫైనల్ అవుతుందన్నమాట.
ఖచ్చితంగా డిపిఆర్ ఆధారంగానే అలైన్మెంట్ ఖరారు చేస్తారు. అయితే ఆ, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన ఫ్యూచర్ సిటీ గుండా వెళ్లాలని సీఎం గారు సూచిస్తున్నారు.
అదా సంగతి.
ఇది సుమారు ఒక రెండు వందల పది నుంచి రెండు వందల ముప్పై కిలోమీటర్ల పొడవుండొచ్చు. కిలోమీటర్కి ఓ నలభై కోట్ల లెక్కన మొత్తం బడ్జెట్ తొమ్మిది వేల కోట్లు దాటొచ్చు.
అబ్బో, పెద్ద ప్రాజెక్టే ఇది. కనెక్టివిటీకి, మరి ముఖ్యంగా వాణిజ్య రవాణాకు చాలా కీలకమవుతుంది కదా.
నిజమే, చాలా ఉపయోగపడుతుంది.
సరే, ఇక యాదాద్రికి ఎంఎంటీఎస్ ప్రాజెక్టు సంగతేంటి? అది పట్టాలెక్కిందంటున్నారు. భక్తులకు మంచి వార్తేనా ఇది?
ఆ అవును, ఇది ఘట్కేసర్ నుంచి వంగపల్లి వరకు, అంటే దాదాపు నలభై ఒక్క కిలోమీటర్లు పొడిగించారు.
వంగపల్లిలో టెర్మినల్ కూడా వస్తుందా?
అవును, వంగపల్లిలో కొత్త రైల్వే టెర్మినల్ కూడా ప్లాన్ చేస్తున్నారు. మొత్తం ఒక నాలుగు వందల పన్నెండు కోట్ల అంచనా వ్యయంతో మ్మ్, రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు.
ఓ, అంటే ఇంకా టైం పడుతుంది.
అవును, ల్యాండ్ అక్విజిషన్ అంటే భూసేకరణ ఇప్పుడే మొదలైంది. ఘట్కేసర్, బీబీనగర్, పగిడిపల్లి, భువనగిరి, యాదాద్రి అంటే రాయగిరి స్టేషన్, వంగపల్లి ఇలా స్టేషన్లు ఉంటాయి.
దీనివల్ల యాదాద్రికి వెళ్లడం సులభమవడమే కాకుండా ఆ ఏరియా రియల్ ఎస్టేట్పై కూడా ప్రభావం ఉంటుంది కదా?
తప్పకుండా, కనెక్టివిటీ పెరిగితే ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, మరి ఈ సాదా బైనామాల క్రమబద్ధీకరణ గురించి చెప్పండి. నోటిఫికేషన్ అయితే వచ్చింది అంటున్నారు, కానీ ప్రాసెస్ ముందుకు వెళ్లడం లేదట. ఎందుకని?
అంటే ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది వాస్తవమే, కానీ ఆ, స్పష్టమైన గైడ్లైన్స్, ప్రొసీడింగ్స్ ఇంకా రాలేదు.
ఓహో.
దానివల్ల దాదాపు తొమ్మిది లక్షల ఎనభై వేల అప్లికేషన్లు పెండింగ్లో ఉండిపోయాయి. అసలు నోటీసులు ఎలా ఇవ్వాలి, ఎంక్వైరీ ఎలా చేయాలి, ఫీజు ఎంత తీసుకోవాలి?
గతంలో రిజెక్ట్ అయిన వాటి సంగతేంటి? ఇలాంటివి చాలా ఉన్నాయా?
అవును, ఇలాంటి చాలా ప్రశ్నలపై అధికారులకే క్లారిటీ లేదు. ఇది చిన్న సన్నకారు రైతులకు సంబంధించిన విషయం కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేస్తున్నారేమో, అందుకే ఈ జాప్యం.
అవును, హెచ్ఏఎంఎల్ అంటే హైదరాబాద్ airport metro limited central government approval రాగానే టెండర్లు పిలవడానికి సిద్ధంగా ఉంది. బహుశా నవంబర్ కల్లా పర్మిషన్ రావచ్చని అనుకుంటున్నారు.
అయితే ఇందులో కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయా?
ఉన్నాయి. అంటే ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ నడుపుతున్న ఎల్ఎన్టీతో టికెటింగ్, రెవెన్యూ షేరింగ్, మెయింటెనెన్స్ లాంటి విషయాలపై కేంద్రం కొన్ని వివరాలు అడిగింది.
ఓకే. ఒకవేళ అన్ని క్లియర్ అయి పనులు మొదలైనా పూర్తి కావడానికి టైం పడుతుందా?
మ్మ్, కనీసం రెండున్నర సంవత్సరాలు పట్టొచ్చు అంటున్నారు.
రైట్. ప్రభుత్వ భూముల విషయంలో కూడా యాక్షన్ తీసుకుంటున్నట్టున్నారు. శంషాబాద్లో ఏదో పెద్ద ఎత్తున ల్యాండ్ రికవరీ జరిగిందట.
నిజమే. శంషాబాద్ మండలం సాతంరాయిలో దాదాపు ఐదు వందల కోట్ల విలువ చేసే పన్నెండు ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నారు. ఇది యాక్చువల్గా ఇంటర్ బోర్డుకిచ్చింది.
ఓహో.
అక్కడ అక్రమంగా కట్టిన కట్టడాలను కూడా రెవెన్యూ, హైడ్రా అధికారులు కూల్చేశారు. అలాగే రాజేంద్రనగర్, బుద్వేల్లో ఫేక్ డాక్యుమెంట్స్తో ల్యాండ్ గ్రాబింగ్కి ప్రయత్నించిన కేసులో ఒక గెజిటెడ్ ఆఫీసర్, ఒక బిజినెస్ మ్యాన్ని అరెస్ట్ చేశారు.
అంటే భూ కబ్జాలపై ప్రభుత్వం సీరియస్గానే ఉందన్నమాట.
ఆ సంకేతాలే ఇస్తున్నారు.
సరే, ఇక ఇన్వెస్ట్మెంట్స్ వైపొస్తే ఆర్ఐటిఎస్ అంటే Real Estate Investment ట్రస్ట్ బాగానే పర్ఫామ్ చేస్తున్నాయట కదా?
అవును. క్రెడాయ్ అనరాక్ రిపోర్ట్ ప్రకారం ఇండియన్ ఆర్ఐటీస్ యావరేజ్గా ఆరు నుంచి ఏడు పాయింట్ ఐదు శాతం రిటర్న్స్ ఇస్తున్నాయి. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్తో పోలిస్తే చాలా అట్రాక్టివ్.
ఓకే. మరి ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్స్ ఎలా ఉన్నాయి? ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయా?
ఆ, క్రెడాయ్ కొలియర్స్ రిపోర్ట్ ఇంకో విషయం చెప్పింది. గత పదిహేనేళ్లలో మన స్థిరాస్తి రంగంలోకి దాదాపు ఏడు లక్షల కోట్ల ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తే, అందులో యాభై ఏడు శాతం విదేశీ పెట్టుబడులే.
అబ్బా, అంటే మార్కెట్ మీద నమ్మకం బాగానే ఉందన్నమాట.
ఖచ్చితంగా. ఇంకా చెప్పాలంటే జపాన్ కంపెనీలు కూడా హైదరాబాద్, బెంగళూరులలో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లు అంటే జీసీసీలు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి.
ఎందుకని?
ఇక్కడ స్కిల్డ్ వర్క్ ఫోర్స్ దొరకటం, ఆపరేటింగ్ కాస్ట్ తక్కువగా ఉండటం కారణాలు. ఇది మన ఆఫీస్ స్పేస్ మార్కెట్కి మంచి బూస్ట్ ఇస్తుంది.
Very interesting. ఇవి ఈ రోజు ముఖ్యమైన వార్తలు. మరి ఈ వారంలో జరిగిన మిగతా కీలక పరిణామాలని క్లుప్తంగా చెప్పండి.
తప్పకుండా. క్విక్గా చూస్తే ఆర్ఆర్ఆర్ రీజనల్ రింగ్ రోడ్ కొత్త అలైన్మెంట్పై రైతుల నిరసనలు ఆగలేదు. హెచ్ఎండిఏ ముట్టడి, చౌటుప్పల్ దగ్గర ధర్నా లాంటివి జరిగాయి. ప్రభుత్వం వాళ్లతో మాట్లాడాలని Coldwell Banker Sutra property సూచించింది. హైదరాబాద్ నీటి అవసరాల కోసం మల్లన్నసాగర్ నుంచి ఇరవై టీఎంసీల గోదావరి నీటి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు.
అది చాలా ముఖ్యం.
అవును. అలాగే పాతబస్తీ మెట్రో కోసం రైట్ ఆఫ్ వే పనులు ఆల్మోస్ట్ చివరి దశకు వచ్చాయి. రేరా కూడా యాక్టివ్గా ఉంది. రూల్స్ పాటించని బిల్డర్లకు, సొసైటీలకు ఫైన్లు వేసింది. కొనుగోలుదారులకు డబ్బులు తిరిగివ్వమని చెప్పింది.
అంటే రెగ్యులేషన్ పనిచేస్తోందన్నమాట.
కొంతవరకు. ఇక భూ వివాదాలు, అక్రమాల విషయానికొస్తే యాచారం భూదాన్ ల్యాండ్స్ విషయంలో అక్రమాలు జరిగాయని తేలింది. మంకాల్లో చెరువు భూమిని రియల్ ఎస్టేట్ కంపెనీకి రాసిచ్చిన ఇంజనీర్లపై చర్యలు తీసుకోమని మంత్రిగారు చెప్పారు.
ఓ My God!
నిషేధిత భూముల లిస్ట్ని ప్రభుత్వం హైకోర్టుకిచ్చింది. హైడ్రా కూడా ఆక్రమణల తొలగింపు, ఫిర్యాదుల స్వీకరణ కొనసాగిస్తోంది. ఇంకా ఓఆర్ఆర్కి ఆర్ఆర్కి మధ్యలో త్రీ రైల్వే టెర్మినల్స్, లెవెన్ కొత్త రేడియల్ రోడ్స్ ప్లాన్ చేస్తున్నారు. థర్టీ చోట్ల పార్కింగ్ కాంప్లెక్సులు, kokapet ట్రంపెట్ రోడ్ ఓపెన్ అయింది. ఇవన్నీ ముఖ్యమైనవి.
వావ్, చాలా పరిణామాలు జరిగాయి. సో మొత్తంగా చూస్తే ఈ వారపు వార్తలు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్కు ఎలాంటి సంకేతాలిస్తున్నాయి? What does this all mean?
If you connect this to the bigger picture, చూడండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు అంటే హైవే, మెట్రో, ఎంఎంటీఎస్, రేడియల్ రోడ్లు ఇవన్నీ ఊపందుకుంటున్నాయి. ఇది లాంగ్ టర్మ్లో మార్కెట్కి చాలా పాజిటివ్.
అవును.
అలాగే నీటి సరఫరా మెరుగుదల, ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్స్ రావడం, జీసీసీల ఏర్పాటు ఇవన్నీ ప్లస్ పాయింట్స్. అయితే ఆ, భూ వివాదాలు, ఆర్ఆర్ఆర్ అలైన్మెంట్ గొడవలు, సాదా బైనామాల డిలే లాంటి ఛాలెంజెస్ కూడా ఉన్నాయి.
నిజమే.
రెగ్యులేటరీ బాడీస్ అంటే రేరా, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, ల్యాండ్ రికవరీ లాంటివి మార్కెట్లో ట్రాన్స్పరెన్సీ పెంచే ప్రయత్నం చేస్తున్నాయి. సో ఓవరాల్గా మార్కెట్ చాలా డైనమిక్గా ఉంది. అవకాశాలు ఉన్నాయి, సవాళ్లు ఉన్నాయి.
రైట్. మరి వినేవారికి ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్న.
This raises an important question. నగరం ఇంత వేగంగా డెవలప్ అవుతూ ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు వస్తున్నప్పుడు మనం అభివృద్ధికి, పర్యావరణ పరిరక్షణకు, అన్నిటికన్నా ముఖ్యంగా నగరం యొక్క నివాస యోగ్యత అంటే లివబిలిటీకి మధ్య సరైన బ్యాలెన్స్ ఎలా సాధించగలం? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం.
Thanks for listening. Property మరియు రియల్ ఎస్టేట్ సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. For more detailed information on any of the topics discussed, please listen to our daily podcast or refer to your local newspapers.